హుస్నాబాద్ రెడ్డి సంక్షేమ సంఘం భవనంకు మంత్రి పొన్నం ప్రభాకర్ 45 లక్షలు మంజూరు చేయగా ఆ నిధులతో రెడ్డి సంఘం భవనం రెండంతస్తుల భవనం స్లాబ్ వరకు పూర్తయినందున మంత్రి పొన్నం ప్రభాకర్కు రెడ్డి సంఘం తరపున కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు మరియాల కమలాకర్ రెడ్డి, కోశాధికారి ఐలేని మల్లారెడ్డి, ప్రధాన కార్యదర్శి ముప్పిటి రాజిరెడ్డి, కార్యవర్గ సభ్యులు గంగము బుచ్చిరెడ్డి, ముఖ్య నాయకులు కవ్వ జయప్రకాష్ రెడ్డి, మిట్టపల్లి ఎల్లారెడ్డి, గునుకుల మాధవరెడ్డి, ఐలేని చిన్న రాజిరెడ్డి, పోతురు పురుషోత్తం రెడ్డి, కవ్వ వేణుగోపాల్ రెడ్డి, గురాల సంజీవరెడ్డి, ఐలేని లింగారెడ్డి, కాగిత లక్ష్మారెడ్డి, కవ్వ తిరుపతి రెడ్డి మొదలగు రెడ్డి నాయకులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సంక్షేమ సంఘ భవనానికి గౌరవనీయులు మంత్రివర్యులు బీసీ సంక్షేమ శాఖ మహాత్యులు మాకు 45 లక్షలు బిల్డింగ్ ఫండ్ ఇచ్చి బిల్డింగ్ నిర్మాణానికి తోడ్పడిన ఎమ్మెల్యే గారికి, పొన్నం ప్రభాకర్ అన్నగారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మరి కూడా ఇంకా కొంత సహాయం ముందు ముందు చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అనగా రెడ్డి సంక్షేమ సంఘ భవనం కోసం నిర్మాణం కోసం 45 లక్షల నిధులు ఇచ్చి మాకు ఎంతో తోడ్పాటుగా ఉన్నందున మరికొన్ని నిధులు మాకు ఒక 20-25 లక్షలు కేటాయించిన మా యొక్క బిల్డింగు పూర్తి అంగులతో నిర్మాణం అవుతుంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని దయచేసి మాకు ఇంకొక 20 లక్షల రూపాయలు కేటాయించి మా యొక్క సంఘ భవనం పటిష్టం చేయాల్సిందిగా కోరుచున్నాము. మరియు ఈ నిధులు ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ రెడ్డి సంఘం తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు.
హుస్నాబాద్ రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఏదైతే గౌరవ శాసనసభ్యులు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు మాకు భూమి కేటాయించడంతో పాటు 45 లక్షల నిధులు ఇచ్చి ఏదైతే సంఘ భవనానికి నిర్మాణానికి తోడ్పాటు చేయడం జరిగింది. ఆ భవనంలోనే రెడ్డి సంక్షేమ సంఘం మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. దాని ద్వారా మన శాసనసభ్యులు మంత్రివర్యులకు పొన్నం ప్రభాకర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపేందుకు కూడా మేము తీర్మానం చేయడం జరిగింది. అలాగే హుస్నాబాద్ ఏదైతే రెడ్డి సంఘం ఉన్నదో రెడ్డి సంఘ భవనము 45 లక్షలు మంత్రి గారు మంచి హృదయంతో ఇచ్చింది, కానీ అది సరిపోయే పరిస్థితి లేదు. కాబట్టి మంత్రి గారు మరొక్కసారి పెద్ద హృదయంతో ఒక 50 లక్షల రూపాయలు కేటాయించి మా పూర్తి సంఘ భవనాన్ని పూర్తి చేయించగలరని ఈ సందర్భంగా కోరుతూ మంత్రి గారికి ఈ రెడ్డి సంఘం హుస్నాబాద్ సంక్షేమ సంఘం తరఫున పూర్తి స్థాయిగా ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది.